బీజేపీలో రాష్ట్ర అధ్యక్ష పదవి చిచ్చురేపుతుంది. అధ్యక్ష పదవి రానందుకైతే ఎమ్మెల్యే రాజా సింగ్ అయితే పార్టీకి రాజీనామా చేశారు. మీకు దండం, మీ పార్టీకో దండం అంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. మనం చూసుకున్నట్లయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం అయితే చాలామంది నేతలు పోటీ పడ్డారు. ముఖ్యంగా ఈటల రాజేందర్ కావచ్చు, Dharmapuri Arvind కావచ్చు, Bandi Sanjay కావచ్చు, రాజా సింగ్ కావచ్చు, వీరంతా కూడా అధ్యక్ష పదవి కోసం అయితే పోటీ పడ్డారు. ఈ క్రమంలోనే బీజేపీ అధిష్టానం అయితే సడన్గా Ramachander Rao పేరును అయితే తెరపైకి తీసుకొచ్చి రామచంద్రరావుకి అయితే అధ్యక్ష పదవి ఇచ్చినట్లయితే దాదాపు మనకు స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే రాజా సింగ్ అయితే పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి అందజేశారు. అక్కడి నుంచి కిషన్ రెడ్డి అసెంబ్లీ స్పీకర్ పంపించాలని చెప్పేసి కూడా రాజా సింగ్ అన్నారు. పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేస్తున్నా అని చెప్పేసి కూడా రాజా సింగ్ స్పష్టం చేశారు. పార్టీకి రాజీనామా చేసినా తాను హిందుత్వం కోసం పోరాటం చేస్తానని చెప్పేసి కూడా రాజా సింగ్ స్పష్టం చేశారు. మనం చూసుకున్నట్లయితే బీజేపీలో రాష్ట్ర అధ్యక్ష పదవి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే Ramachander Rao బీజేపీ పార్టీలో ఒక సీనియర్ నేతగా ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవం ఉంది. అయినప్పటికీ కూడా రామచంద్రరావుకు అంత ప్రజాదరణ లేదని చెప్పేసి కూడా చాలామంది బీజేపీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే రామచంద్రరావుకు మాట్లాడే వాక్చాతుర్యం కూడా సరిగా లేదని, ఈటల రాజేందర్కో ధర్మపురి అరవింద్కో లేదా Bandi సంజయ్కో ఇస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో Bandi Sanjay రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటింది. దాదాపు 48 సీట్లలో విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందు Bandi Sanjay అయితే అధ్యక్ష పదవి నుంచి తొలగించింది. ఆ తర్వాత వచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చాలా అంటే 8 సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఈ నేపథ్యంలో తాజాగా రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇవ్వడం ఏంటని చెప్పేసి కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. అయితే Bandi Sanjay ఏమంటున్నారంటే పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా పార్టీ ప్రాధాన్యత ఇస్తుందని, ఎవరు కూడా పార్టీపై అసత్య ప్రచారం చేయొద్దని చెప్పేసి కూడా Bandi Sanjay అయితే కోరుతున్నారు. మనం చూసుకోవచ్చు, Ramachander Rao ఎంపిక దాదాపు ఖరారైనట్టు ఆయన నామినేషన్ కూడా వేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. రేపు అధికారికంగా రాష్ట్ర అధ్యక్షుడిగా అయితే Ramachander Rao పేరును అయితే ప్రకటించనున్నారు. అయితే సోషల్ మీడియాలో ఒక వార్త అయితే అలజడి చేస్తుంది. చంద్రబాబు, ఏపీ సీఎం చంద్రబాబు ఒత్తిడితోనే రామచంద్రరావుకి అయితే బీజేపీ అధ్యక్షుడి పదవి ఇచ్చారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకంటే అప్పట్లో చంద్రబాబుకు Ramachander Rao చాలా దగ్గరని, దాంతోనే చంద్రబాబు అయితే బీజేపీ అధిష్టానంపై ఒత్తిడి తీసుకొచ్చి రామచంద్రరావుకు అధ్యక్ష పదవి వచ్చేలా చేశారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మన పక్క చూసుకున్నట్లయితే బీజేపీకి ఒక మంచి ఫైర్ బ్రాండ్ నేత కావాలి. అలా ఫైర్ బ్రాండ్ నేత ఉంటేనే బీజేపీ రాష్ట్రంలో అధికారం సాధించే అవకాశం ఉంది. కానీ Ramachander Rao లాంటి వ్యక్తులను నియమిస్తే పార్టీ బలహీనపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది కింది స్థాయి కార్యకర్తలు అయితే మాట్లాడుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు కూడా చేస్తున్నారు. Ramachander Rao ఎవరో తమకు తెలియదని కూడా కొందరు కామెంట్ చేస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే బీజేపీ మరొకసారి పునరాలోచించాలని చెప్పేసి కూడా కింది స్థాయి నేతలు అయితే అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే రాజా సింగ్ రాజీనామా కూడా బీజేపీకి గట్టి దెబ్బ అని కూడా మనం భావించుకోవచ్చు. ఎందుకంటే ఒక సీనియర్ నేతగా ఉన్నారు. గతంలో కూడా బీజేపీ నుంచి ఎవరు గెలవనప్పుడు కూడా రాజా సింగ్ గెలిచి ఒక్కడే గెలిచి ఆ పార్టీ ప్రతిష్టను కాపాడిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో రాజా సింగ్ లాంటి నేత పార్టీకి దూరం అవడం కూడా ఆ పార్టీకి పెద్ద దెబ్బగా మనం భావించవచ్చు. చూడాలి మరి బీజేపీ అధిష్టానం ఏం చేస్తుందో.